Hello friends, welcome back to our channel. ఇంగ్లీష్లో మాట్లాడుతూ టిప్టాప్గా ఉన్న అతన్ని చూసి పెద్ద ఆఫీసర్ అనుకున్నారంట. దీంతో కనీసం అడ్వాన్స్ కూడా తీసుకోకుండా సర్వభోగాలు అందించారు. కట్ చేస్తే బాగా ఎంజాయ్ చేసి బిల్లు కట్టకుండా ఉడాయించాడు పెద్ద మనిషి. వెళ్తూ వెళ్తూ 100 మంది అతిథులకు భారీ స్థాయిలో పార్టీ ఇస్తానని సర్వం సిద్ధం చేయించి మరీ కుర్చీ టోపీ పెట్టాడు. విషయం తెలుసుకున్న హోటల్ యాజమాన్యం లబోదిబం అంటూ పోలీసులను ఆశ్రయించారు. చెందిన తిరువనంతపురంలోని ఓ 5 స్టార్ హోటల్లో విసెంట్ జాన్ అనే 65 ఏళ్ల వ్యక్తి బస చేశాడు. అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ హుందాగా ప్రవర్తిస్తూ చూపర్లను ఆకట్టుకున్నాడు. దీంతో అతని వద్ద నుంచి రూమ్ అడ్వాన్స్ తీసుకోకుండానే హోటల్లోకి అనుమతినిచ్చారు. పెడుతూ తాను బయటికి వెళుతున్నానని, తిరిగి వచ్చేటప్పటికి 100 మందికి భోజనం రెడీగా ఉంచాలని చెప్పాడు. ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో అనుమానం కలిగిన హోటల్ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. జాన్తో పాటు ల్యాప్టాప్ కూడా దొంగిలించినట్లు హోటల్ యాజమాన్యం ఆరోపిస్తోంది. దీంతో రంగంలోకి దిగిన తిరువనంతపురం పోలీసులు Vicent John mobile phone signal trace చేసి కేరళలోని కొల్లాం రైల్వే స్టేషన్ సమీపంలో ఆదివారం అరెస్టు చేసి స్థానిక కోర్టులో హాజరుపరిచారు. ఇలా జ్యుడిషియల్ కస్టడీ విధించినట్లు పోలీసులు తెలిపారు. హోటల్లో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. జాన్ కేరళలోనే కాకుండా గతంలో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గోవాలలో కూడా చాలాసార్లు ఇలాంటి మోసాలకు పాల్పడినట్లు ప్రాథమిక విచారణలో బయటపడినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఇన్ని మోసాలకు పాల్పడ్డందుకు జాన్కు 3 నెలలకు మించి శిక్ష విధించే అవకాశం లేదని కేరళ పోలీసులు అంటున్నారు. ఇదిలా ఉంటే చెట్టు కింద ఓ పెద్దాయన టీ షాప్ నడుపుతున్నాడు. ఆయన టీకి, ఆయన షాప్ ఉన్న స్థలానికి స్థానికులు ఫిదా అయిపోతుంటారు. అక్కడికొచ్చి పెద్దాయన చేత్తో ఒక గాజు గ్లాస్తో ఇచ్చే టీ తాగడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. చెట్టు కింద త్వరలో, చెట్టు త్వరలో టీ దుకాణానికి వృద్ధాప్యంలో ఎవరి మీద ఆధారపడకుండా ఆ పెద్దాయన వ్యక్తిత్వానికి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద మహీంద్ర కూడా ఫిదా అయిపోయారు. దీనికి సంబంధించిన వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ టెంపుల్ ఆఫ్ టీ సర్వీస్ అంటూ అభివర్ణించారు. కూడా తప్పకుండా వెళతాను అని పేర్కొన్నారు. 40 ఏళ్లుగా ఆయన టీ దుకాణం నిర్వహిస్తున్నారు. ఆయనను ఆదరిస్తున్న మన హృదయాలు పెద్ద దేవాలయాలు అంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, అమృత్సర్లో ఎన్నో పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఈసారి నేను అమృత్సర్కు వెళ్ళినప్పుడు గోల్డెన్ టెంపుల్తో పాటు బాబాజీ టెంపుల్ ఆఫ్ టీ సర్వీస్కు కూడా తప్పక వెళతాను. 40 ఏళ్లుగా ఆయన టీ దుకాణం నిర్వహిస్తున్నారు. ఆయనను ఆదరిస్తున్న మన హృదయాలు పెద్ద దేవాలయాలు అంటూ మహీంద్ర ట్వీట్ చేశారు. ఇక ఎన్నో సామాజిక అంశాలను కష్టపడి జీవించే వారి గురించి ట్వీట్ చేస్తూ ఆనంద మహీంద్ర షేర్ చేసిన ఈ టెంపుల్ ఆఫ్ ట్రీ సర్వీస్కు చూసిన నెటిజన్లు అమృత్సర్ వెళ్ళినప్పుడు తాము కూడా తప్పకుండా బాబాజీ టీ దుకాణానికి వెళతామని కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.